ఆకలితో ఉన్నవారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ లక్ష్యం మేరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాం దాతల సహకారంతో ఆరు వందల తొంభై తొమ్మిదవ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా అమెరికాలో ఉంటున్న ఐరా పుట్టినరోజు సందర్భంగా ఇంటర్నేషనల్ చెస్ ప్లేయర్ మాషెట్టి దివ్యశ్రీ దాతృత్వంతో మరియు చిన్నారి దేవాంశ్ వర్మ పుట్టినరోజు సందర్భంగా వాసవి వనిత యూత్ క్లబ్ ప్రెసిడెంట్ మాషెట్టి మౌనిక దాతృత్వంతో సుమారు మూడు వందల మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం, కేక్ పంపిణీ చేశారు. Meals on Wheels programme chairman Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగు రాంబాబు, లయన్ లీడర్స్ కోల సైదులు ముదిరాజ్, ఉప్పల సేవితం, వాలంటరీ తారాసింగ్, పండు తదితరులు పాల్గొన్నారు.
నిత్య ఉచిత అల్పాహార వితరణ ఇచ్చేసిన లయన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎల్సీ మిర్యాలగూడ మెయిన్ క్లబ్ ద్వారా చిరంజీవి దేవాన్ష్ వర్మ పుట్టినరోజు, యుఎస్లో ఉంటారు. వారిది ఈరోజు పుట్టినరోజు అండి. ఎక్కడున్నా నిండు నూరేళ్ళ ఆయుర ఆరోగ్యాలతో మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ, అలాగే నుంచి ఐరా పుట్టినరోజు సందర్భంగా, చిరంజీవి ఐరా పుట్టినరోజు సందర్భంగా వాసవి వనితా యూత్ అధ్యక్షులు మాసెట్టి మౌనిక పదకొండో నెల, వీరు ప్రతి నెల కూడా ఇస్తా ఉన్నారు. వారికి కూడా ఎక్కడున్నా కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి దేవాన్ష్ వర్మ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేస్తారు.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
బాటసారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ, మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ, మంచి పోలేము పోలేము ఓయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
భూమాత కదిలింది భూకంపము.
ఆధ్వర్యంలో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ఆరు వందల తొంభై తొమ్మిది రోజులు జరిగింది. ఈరోజు దేవాన్స్ బర్త్డే. ఈ ఈ కుర్రాడు చెస్ ఛాంపియన్, యుఎస్ఏ నుండి వాళ్ళు వాళ్ళ మదర్ దాతృత్వం ఇవ్వడం జరిగింది. ఇంకొక ఐరా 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 పదకొండో నెల పాప, వాళ్ళ ఆ అమ్మాయి కూడా అమెరికా నుంచే వాళ్ళు దాతృత్వం జరిగింది. ఈ చిరంజీవులు ఇద్దరు ఎంతో ఉన్నత శిఖరాలకి ఆరోధించాలని కోరుకుంటున్నాం. ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమం నిత్యం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతుందని కోరుకుంటున్నాను. Long live Lions.
ఈరోజు ఆరు వందల తొంభై తొమ్మిదవ రోజు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ చేసే కార్యక్రమంలో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఇద్దరు దాతలు రావడం జరిగింది. సప్త సముద్రాలు దాటి యుఎస్ఏలో యుఎస్ఏలో ఉన్న వాళ్ళు ఇక్కడ దాతృత్వం వహిస్తున్నారంటే ఈ కార్యక్రమం ఎంత దూరం పోయిందనేది మిర్యాలగూడ నుంచి అర్థమవుతా ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఇక్కడికి దాతృత్వం వహించడం ఇద్దరు ఈరోజు. ఒకరు వచ్చేసి దేవాన్సు చెస్ ఇంటర్నేషనల్ ప్లేయరు దివ్యశ్రీ తీసుకురావడం జరిగింది, దాతృత్వం తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా ఆ అబ్బాయి పుట్టినరోజు, మరి అదేవిధంగా ఇంకొకటి ఐరా పుట్టినరోజు. ఐరా ఇప్పుడు పదకొండు నెలల నుంచి నెలకు ఒక పుట్టినరోజు చేసుకుంటూ ఉంది. అమ్మ అమ్మాయి అమెరికాలోనే ఉంది. పదకొండవ నెల పుట్టినరోజు ఈ ఈరోజు వారికి ప్లస్ దేవాన్స్కి ఇద్దరికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మిర్యాలగూడ పట్టణంలో Government Area Hospital Lion International free meals on wheels కార్యక్రమంలో భాగంగా ఆరు వందల తొంభై తొమ్మిదో రోజు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి హర్ష దేవాంశ్ వర్మ పుట్టినరోజు సందర్భంగా వారు అమెరికాలో ఉంటారు. మరి వారు ఇక్కడ దాతృత్వం వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ దాతను తీసుకొచ్చినటువంటి మన డైమండ్ శ్రీనివాస్ వాళ్ళ గారాల పట్టి
లయన్ దివేశ్
దివ్యశ్రీ గారు తీసుకురావడం జరిగింది.
Line line.
మరి అమెరికా నుండి అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళని కూడా పరిచయం చేస్తున్నటువంటి మరి వాళ్ళకి వారికి కూడా ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఐరా పుట్టినరోజు సందర్భంగా వీరు కూడా అమెరికాలోనే ఉంటారు. మరి వారు పుట్టినప్పటి నుంచి ప్రతి నెల కూడా పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇది పదకొండో నెల పుట్టినరోజుగా వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో ఆరు వందల తొంభై తొమ్మిదో రోజులో యుఎస్లో ఉంటున్న ఇంటర్నేషనల్ చెస్ ఛాంపియన్ అయినటువంటి దేవాంశ్ వర్మది పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దాతృత్వం వహించడం జరిగింది. అలాగే ప్రతి నెల ఐరా పుట్టినరోజు సందర్భంగా పదకొండో నెల పాప ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. Happy birthday Devansh and Aira.
తొంభై తొమ్మిదో రోజు ఆరు వందల తొంభై తొమ్మిది రోజుల నుంచి మా లయన్ లీడర్స్ అందరూ ఒకరొకరు వారి వారి ఇదిని పట్టేసి అడిగి వాళ్ళకి ధైర్యం చెప్పి తీసుకొచ్చేసి హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ దగ్గర ఉండే అటెండర్లకి వారికి డబ్బు ఉన్నప్పటికీ కూడా ఆహారం దొరకదు. ఆహారం దొరికినప్పటికి కూడా వాళ్ళు తెచ్చుకోలేని పరిస్థితి, పేషెంట్ దగ్గరే ఉంటారు కాబట్టి వారి వారి దగ్గరికే వెళ్ళేసి మనం వేడిగా శుచిగా శుభ్రతగా మనం ఏదైతే తింటున్నామో అలా తయారు చేసి ప్రతిరోజు కూడా ఇదే టైంకి లైన్ లీడర్స్ ఎన్ని పనులున్నా కూడా అన్నీ వదిలేసి కేవలం ఈ ప్రోగ్రాం విషయంగానే వచ్చేసి ఒక అర్ధగంట వారికి సేవ చేయాలన్న ఆలోచనతో ఇది వంద రోజుల ప్రోగ్రాం అని చెప్పేసి పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇట్లాగే ఇప్పుడు దేవాంశ్ అలాగే యుఎస్ నుంచి ఐరా పుట్టినరోజు సందర్భంగా వారు మూడు వేలు కాదు మూడు లక్షలైనా అక్కడ ఖర్చు పెట్టి ఎంతోమందికి ఎంతో గ్రాండ్గా చేస్తారు. కానీ ఈ రెండు మూడు వందల మంది వాళ్ళని ఆశీర్వదిస్తుంటారు. అంత అన్నం పెట్టగానే వారు చల్లగా ఉండాలి అన్న ఆలోచనలో ఉంటారు. మరి అంత మంచి ప్లాట్ఫామ్ కాబట్టి ఈరోజు ఆరు వందల తొంభై తొమ్మిది రోజుల నుంచి జరగడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే వీరి సహాయ సహకారాలతోటి ఒకటి I bank పెట్టాం. అది కూడా సుమారు వంద మంది దగ్గర ధైర్యం చెప్పి అంగీకార పత్రం తీసుకొని రెండు వందల మందికి అమర్చడం జరిగింది. కార్నియా వరకే తీసుకుంటాం. నిన్న మొన్న కూడా మా వనితా క్లబ్ నుంచి ఒక గౌరవ నెంబర్ నక్క లక్ష్మి, ఆ అమ్మాయి రావం రమ్మనడం వెళ్ళి తీసుకొని ధైర్యంగా చెప్పి ఆ కార్నియా తీసుకున్నప్పుడు లేదు మన ఫోటో పడాల్సిందే, మేము ఇంకా ఇంకా చేస్తామని ముందుకు వచ్చేసి లేడీస్ అండి చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పి చేస్తున్నారంటే చూడండి ఒకసారి ఎంత ఇదిగా ఉంటుందో. మరి అలాంటి కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.